హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. పెండింగ్లో ఉన్న బకాయిలు త్వరలో అయితే విడుదల. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు అదిరిపోయే శుభవార్త అండి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలను విడుదల చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఈ మేరకు అధికారులు చర్యలు కూడా చేపట్టారు. సంక్రాంతి పండుగకు వచ్చినటువంటి భారీ ఆదాయంతో ఉద్యోగులకు రావాల్సిన బకాయిలను విడుదల చేస్తామని ప్రభుత్వం తెలిపింది. ఎవరికి ఈ బకాయిలు విడుదల కానున్నాయి, ఎప్పుడు విడుదల కానున్నాయి అనే వివరాలు ఇప్పుడు మనము తెలుసుకుందాం. ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగుల బకాయిల విడుదల. సంక్రాంతి పండుగ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా శాఖ సంస్థ ఏపీఎస్ఆర్టీసీ బస్సులను ప్రయాణికులకు అందుబాటులో ఉంచింది అన్నమాట. ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా బస్సుల్లో ప్రయాణించడం చేయడంతో ఆర్టీసీకి భారీగా ఆదాయం సమకూరింది. ఈ నేపథ్యంలో ఏపీఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు గారు మాట్లాడుతూ ఈ నెల ఈ జనవరి నెలలో ఒక్క రోజులోనే సంస్థకు వచ్చిన ఆదాయం మూడు సార్లు ఇరవై కోట్ల రూపాయలు దాటింది అని వెల్లడించారు. గత నాలుగేళ్ల మాదిరిగా ఈ ఏడాది సంక్రాంతి కూడా ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో ప్రత్యేక ఛార్జీలు వసూలు చేయలేదని, ప్రైవేట్ ట్రావెల్స్లను కాదని ఆర్టీసీ బస్సులకే ప్రయాణికులు మొగ్గు చూపారని ఆయన అన్నారు. దీని ద్వారా ఆర్టీసీ గణనీయమైన ఆర్టీసీకి ఆదాయం వచ్చింది అని ఆయన సంతోషకరం వ్యక్తం చేశారు. ఈ భారీ ఆదాయాన్ని కార్మికులకు పంచుతామని ఆయన ప్రకటించారు. సంక్రాంతి ఆదాయంతో ఆర్టీసీ ఉద్యోగుల పెండింగ్ బకాయిలను వారంలో క్లియర్ చేస్తామని అయితే ఆయన హామీ ఇచ్చారు. ఆర్టీసీలో పన్నెండు వందల కొత్తగా ఎలక్ట్రిక్ బస్సులు అండి. త్వరలోనే ఏపీఎస్ఆర్టీసీకి పన్నెండు వందల ఎలక్ట్రిక్ బస్సులు రానున్నాయని ఆర్టీసీ ఎండీ చైర్మన్ ద్వారకా తిరుమలరావు గారు అయితే తెలిపారు. ఈ ప్రకటనతో ఆర్టీసీ ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇతర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా బకాయిలు విడుదల చేయాలని అయితే విజ్ఞప్తి. ఆర్టీసీ ఉద్యోగులతో పాటు మిగిలిన ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన పెండింగ్ బకాయిలను కూడా విడుదల చేయాలని ఉద్యోగ మరియు పెన్షనర్లు కోరుతున్నారు. ప్రభుత్వం ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు గత ప్రభుత్వం విడుదల చేయని వివిధ రకాల బకాయిలు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. ఇందులో ప్రధానంగా కరువు భత్యం, డిఏ, పదవీ విరమణ బెనిఫిట్స్ అంటే రిటైర్మెంట్ బెనిఫిట్స్ అండి, ఇతర అలవెన్స్లు, సరెండర్ లీవ్లు ఇవన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. ఈ బకాయిల విడుదల కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారు ఉద్యోగ పెన్షనర్లు. సో ఏది ఏమైనా త్వరలోనే ఆర్టీసీ ఉద్యోగుల పెండింగ్ బకాయిలు క్లియర్ అవుతాయని తెలుస్తుంది. మిగతా ఉద్యోగులకు కూడా బకాయిలు విడుదల చేస్తారని అయితే ఆశిద్దాం. ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమం పట్ల శ్రద్ధ వహిస్తూ వారి సమస్యలను ప్రభుత్వం పరిష్కరిస్తుందనైతే నమ్ముదాం.
సో ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించినటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.